ఏపీ నుంచి తెలంగాణకు వాహనాలు క్యూ కట్టాయి. ముఖ్యంగా విజయవాడ టు హైదరాబాద్ హైవేపై రద్దీ ఏర్పడింది. టోల్ ప్లాజాల వద్ద వెహికల్స్ నెమ్మదిగా కదులుతున్నాయి. వేగంగా పంపడానికి పోలీసులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఓ కంటైనర్ కారణంగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఏపీ నుంచి తెలంగాణకు వాహనాల రద్దీ మొదలైంది. నందిగామ, కీసర, జగ్గయ్యపేట, చిల్లకల్లు టోల్ గేట్ల వద్ద వాహనాల తాకిడి భారీగా పెరిగింది. ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి హైదరాబాద్ తిరుగు ప్రయాణాలతో రద్దీ బాగా పెరిగింది. నల్గొండ జిల్లా చిట్యాల వద్ద హైదరాబాద్ టు విజయవాడ హైవేపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. హైవేపై రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి ఆర్చ్లో భారీ కంటైనర్ ఇరుక్కుపోయింది. దీంతో 4 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయింది. టోల్గేట్ల దగ్గర వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. వేగంగా పంపేలా పోలీసులు చర్యలు చేపట్టారు. సంక్రాంతి పండుగ నేపథ్యంలో హైదరాబాద్, తెలంగాణలోని ఇతర ప్రాంతాల్లో ఉంటున్న వారు ఏపీకి వెళ్లారు. సంక్రాంతి సంబరాలు ముగియడంతో మళ్లీ తిరుగు ప్రయాణమయ్యారు. సొంత వాహనాలు, బస్సులు, రైళ్లలో హైదరాబాద్కు వెళ్తున్నారు. సొంత వాహనాలు లేని వారు ఎక్కువగా బస్సులను ఆశ్రయిస్తున్నారు. దీంతో విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, ఏలూరు బస్టాండ్లలో ప్రయాణికుల రద్దీ నెలకొంది. రద్దీకి తగ్గట్లు అధికారులు బస్సులు ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా విజయవాడ నుంచి హైదరాబాద్, చెన్నై, బెంగళూరు ఆయా ప్రాంతాల నుంచి హైదరాబాద్ వెళ్లే రైళ్లలో ఇప్పటికే రిజర్వేషన్లు పూర్తయ్యాయి. దీంతో చాలా మంది జనరల్ బోగీల్లో ప్రయాణిస్తున్నారు. సాధారణ కోచ్లు పెంచాలని రైల్వే అధికారులను కోరుతున్నారు. ఇప్పటికే పలు రైళ్లకు అదనపు కోచ్లను జత చేశారు. సంక్రాంతికి వెళ్లి హైదరాబాద్కు తిరుగు ప్రయాణం కావడంతో భాగ్యనగరంలో పలు చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ముఖ్యంగా Secunderabad railway station, MGBS, JBS, Ameerpet metro station, Uppal, LB Nagar ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయింది. వాహనాల రద్దీ పెరగడంతో ట్రాఫిక్ పోలీసులు అలర్ట్ అయ్యారు. రద్దీని క్లియర్ చేస్తున్నారు.